హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. ఇగోండి, ఇప్పుడైతే నేను అటుకులు ఉప్మా చేస్తానండి. ఇగోండి, ఇవైతే ఒక టూ మినిట్స్ నానబెట్టుకున్నానండి అటుకులు. ఒక టూ కప్స్ వరకు తీసుకొని, ఇగోండి ఒక టూ కప్స్ అండి తీసుకొని నా ఒక టూ మినిట్స్ నానబెట్టాను. ఇవి నానిపోయాయి కదండి. ఇప్పుడైతే ఇవి మొత్తం పిండేసుకుందాం. ఈ విధంగా పిండి చూపిస్తానండి మీకు. ఇగోండి, ఈ విధంగా మనం వాటర్ పిండేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ నానబెట్టి దాంట్లోంచి వాటర్ పిండేసుకున్నానండి మొత్తం. ఒక టూ మినిట్సే నానబెట్టండి, ఎక్కువ నానబెట్టినా సరే మెత్తగా అయిపోద్దండి ఇది. ఈ విధంగా తీసుకున్నాను కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులో అయితే కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఇదిగోండి, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. ఇందులోనే కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది కొంచెం వేడైన తర్వాత ఇందులో ఆవాలు, కొంచెం అంత జీలకర్ర, కొంచెం ఇగుండి శనగపప్పు, ఇదంతా వేయించుకోవాలండి. ఇగుండి ఈ విధంగా వేగుతాయి కదండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం శనగపలుకులు తీసుకోండి. ఇగుండి, ఇప్పుడైతే ఇందులో ఇగుండి కరివేపాకు, ఒక రెండు రెండులాగా ఎండుమిరపకాయలండి, ఎండుమిర్చి, ఇదిగోండి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అండి. మీరు కారం తినే బట్టి చూసుకొని వేసుకోండి. ఈ విధంగా మీడియంలో పెట్టి కలిపేసుకోండి మొత్తం. ఇందులోనే మీకు కావాలంటే జీడిపప్పును కూడా వేసుకోవచ్చండి, మీకు నచ్చితే. ఆప్షనల్ ఆప్షనల్ అండి ఇది. ఇదిగోండి, ఇది మంచిగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు ఇవి వేగాలండి ఇవి. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకున్నాక సన్నగా తరిగిన ఒక ఆనియన్ అండి.
ఇది కొంచెం వే వేగాలండి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాను వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక చిన్న టమాటాను తీసుకొని ఇందులో వేసుకుంటాను. ఈ టమాటాలు మొత్తం బాగా మగ్గిపోవాలండి ఇందులో. ఈ మగ్గడం కోసం కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటాను. ఇదిగోండి, ఈ అటుకులకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోండి, తర్వాత కలదు కదండి అందులోన. ఈ అటుకులు మనం వేసేటప్పుడు దానికి సరిపడగా ఇప్పుడే వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని మొత్తం మీ సిమ్లో ఉంచి ఇది ఉడిక ఉడకాలండి. శనగ పలుకులు మొత్తం కూడా బాగా బాగా సిమ్ ఇవి ఉడుకుతాయండి ఇవి. ఈ విధంగా కలిపి మొత్తం సిమ్లో ఉంచి మూత పెట్టుకోవాలండి ఇది. ఇదిగోండి, ఇది మగ్గిన తర్వాత మీకు చూపిస్తానండి నేను. ఇదిగోండి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇది టమాటాలు మొత్తం మగ్గిపోయింది చూడండి. ఒక టూ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా మగ్గి ఉందండి. ఇప్పుడైతే మనం అటుకులను వాటర్ నుంచి తీసుకున్నాం కదండి, పిండి పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇందులో వేసుకుందాం. ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఇదైతే వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. సాల్ట్ చాలకపోతే ఇప్పుడే వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచి పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇది మొత్తం కలిపేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదండి. సాల్ట్ చూసుకొని ఇప్పుడే మీరు వేసుకోండి సాల్ట్ అయితే. నేనైతే ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాను కదండి సాల్ట్, ఇదైతే కరెక్ట్గా సరిపోయింది దీనికి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత లాస్ట్లో నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి, ఒక ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకోండి. తర్వాత ఆఫ్ చేసి బౌల్లో తీసుకుందామండి. చూసారా, పొడి పొడిగా వచ్చింది చూడండి. మనం టూ మినిట్స్ కంటే ఎక్కువ నానబెట్టి ఉంచకూడదండి అటుకుల్ని ఎప్పుడు కూడా. ఈ విధంగా ఉంచుకుంటే మనకు పొడి పొడిగా బాగుంటుందండి తినడానికి కూడా, ఇష్టంగా తింటారండి పిల్లలు ఇది. చూడండి, ఒక టూ మినిట్స్ నేను మూత పెట్టి ఉంచుతాను. ఇగోండి, ఒక టూ మినిట్స్ తర్వాత నేను చూస్తాను. ఇగోండి, అయిపోయిందండి మనకి ఈ అటుకులు ఉప్మా అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసి మనం ఒక బౌల్లో తీసి మీకు చూపిస్తానండి నేను.
ఇగుండి మన అటుకుల ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే మీరు ఇంట్లో చేసుకోండి. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అంతవరకు కూడా తింటారండి ఇవి చక్కగా. పెద్దోళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసుకొని కనుక మీ ఇంట్లో పెడితే మాటి మాటికి ఇదే అడుగుతారండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, బాయ్ అండి.